Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం సున్నుండలను అయితే చేసుకుందాం. అది కూడా పొట్టు మినపప్పుతో పాలు వేసి అయితే చేసుకుందాం. ఇది అప్పటికప్పుడు తినాలంటే స్మూత్గా ఉంటుంది. కొంచెం డ్రై అయిందంటే హార్డ్గా అయిపోతుంది. దీనికోసం మనం ఒక గ్లాస్ పొట్టు మినపప్పుని తీసుకొని లో ఫ్లేమ్లో మంచి అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ అయితే మనకి బ్లాక్గానే ఉంటాయి కాబట్టి ఫ్రై అయింది తెలీదు. కాకపోతే మనం ఆ స్మెల్ని చూసి అయితే మనం ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇవైతే మనకి పూర్తిగా చల్లారాలండి. ఇలాగ మనం టచ్ చేసి చూస్తే దాంట్లో వేడి అనేది ఉండకూడదు. అప్పుడైతే మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 2 యాలక్కాయలు వేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మన టేస్ట్ని బట్టి షుగర్ని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే మనకి పొట్టు మినపప్పు కాబట్టి మనం ఇది కొంచెం సాఫ్ట్గా కనిపించినా అది బరకగానే ఉంటుంది. మనం ఉండ చుట్టినప్పుడు మనకి బాగా కనిపిస్తుంది. ఇది చూడండి, బరకగానే ఉంది. పాలైతే మనం బాగా హీట్ చేసుకొని ఎన్ని పడతాయో అన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఒకేసారి వేసేయకుండా. ఇప్పుడు నేను ఇందులో 2 స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేశాను. ఇవైతే ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి అప్పటికప్పటికి ఇస్తే ఇలాగా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం ఆరే అంటే చాలా హార్డ్గా అయిపోతుంది. మినపప్పు అనేది మనకి తొందరగా హార్డ్ అయిపోతుంది. ఇదైతే ఇన్స్టంట్ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.